11 సీట్లు కడప ఎమ్మెల్యే అని కిండల్ చేసిన వీళ్ళకి జగనన్న జిల్లాల పర్యటన వస్తే ఎందుకు తడిసిపోతుంది, ఎందుకు ఆంక్షలు పెడుతున్నారు? ఇదే ఆంక్షలు మీకు పెట్టామా మేము అధికారంలో ఉన్నప్పుడు? చంద్రబాబు నాయుడు తిరిగాడు, పవన్ కళ్యాణ్ తిరిగాడు, లోకేష్ కూడా పాదయాత్ర అని చెప్పి ఒక పాదయాత్ర చేశాడు. అది ఎవరు కూడా చూడని పాదయాత్ర. ఎప్పుడైనా ఆంక్షలు పెట్టామా? అంటే జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వస్తే తెలుగుదేశం పార్టీ ఈవీఎంల ద్వారా గెలిచిపోయిందన్న విషయం పబ్లిసిటీ అవుతుంది కాబట్టి వాళ్ళు ఏదైతే సూపర్ 6 కానీ 143 మేనిఫెస్టోలో చెప్పినవి చేయకుండా జగనన్న ఇస్తున్నవి కూడా ఇస్తామని చెప్పి ఇవ్వకుండా పోవటాన్ని ప్రజలందరూ కూడా జగనన్న వెనక వెళ్తూ ఆయనకు చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు చేసిన తప్పులు, వాళ్ళు చేస్తున్న అవినీతి ఏదైతే ఇప్పుడు ఉందో, ఇసుక కానీ, మద్యం కానీ, గంజాయి కానీ, డ్రగ్స్ కానీ ఇవన్నీ బయటకు వస్తున్నాయన్న భయంతో బాధతో ఈ ఆంక్షలు తప్ప ఎందుకు ఆంక్షలు నాకు చెప్పాల్సిన అవసరం వాళ్ళు ఉంది. మీరే చెప్పారు కదా, మీరే చూసారుగా 11 సీట్లు 11 సీట్లని ఏ విధంగా ఎగతాళి చేశారు. 11 సీట్లు ఉన్న వాళ్ళ గురించి ఎందుకు భయపడుతున్నారు మరి? అండ్ రెండవది, ఈరోజు సీరియస్గా డిస్కషన్ చేసింది పిఎస్సీలో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి Z+ category భద్రతను కల్పించాలి. కానీ వీళ్ళు కోర్టుకు కానీ కేంద్ర ప్రభుత్వానికి కల్పిస్తున్నామని అబద్ధం చెప్తూ ఎక్కడా కూడా భద్రత కల్పించటం లేదు. రోప్ పార్టీస్ లేదు, పోలీసుల ప్రొటెక్షన్ లేదు. పోలీసులు ఏం పని చేస్తున్నారు? నియోజకవర్గాల్లో నోటీసులు ఇచ్చి మీరు మీటింగ్కి వెళ్తే మీ మీద రౌడీ షీట్లు తీస్తామంటారు, లేదంటే చెక్ పోస్టుల దగ్గర కార్లు పట్టుకోవటం, బైకులు పట్టుకోవటం, ప్రజల్ని కొట్టి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం, జగన్ గారి మీటింగ్లు పోకూడదని దీనికి పోలీసుల్ని ఉపయోగిస్తున్నారు. లేదంటే లోకల్ ఎమ్మెల్యేలు ఎవరైతే కూటమి ప్రభుత్వం వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి నచ్చని వాళ్ళు వైఎస్ఆర్సీపీకి స్ట్రాంగ్ ఉన్న క్యాడర్ మీద తప్పుడు కేసులు పెట్టి లోపల పెట్టడానికి యూజ్ చేస్తున్నారు తప్ప ఒక ప్రతిపక్ష నాయకుడు, ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్ గారు జిల్లా పర్యటనకు వస్తే కనీస భద్రత కూడా లేకపోవడం చాలా బాధాకరం. మీరు చూశారు పొదిలికి వెళ్ళినప్పుడు కానీ, రాప్తాడుకు వెళ్ళినప్పుడు కానీ, నేనైతే కళ్ళారా చిత్తూరుకి మ్యాంగో రైతుల కోసం వచ్చినప్పుడు చూశాను. ఒక్క పోలీస్ అంటే ఒక్క పోలీస్ ఆ మార్కెట్ యార్డ్లో ఉన్నారా? జనాలు ఎలా మీద పడి జగన్ గారిని వాళ్ళ వైపుకు లాగేసుకుంటున్నారు అభిమానంతో మనం చూసాం. అంటే జగన్ గారిని ఏదో ఒకటి చేయాలన్న తపన అనేది ఈ కూటమి ప్రభుత్వంలో కనిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు సొంత తండ్రి లాంటి ఎన్టీఆర్ గారికే పార్టీ లాక్కొని చెప్పులేసి ఆయన చావుకు కారణమైన వ్యక్తి కాబట్టి కుట్ర రాజకీయాలు చేయటము, వెన్నుపోటు రాజకీయాలు చేయటం చంద్రబాబు నాయుడుకి వెన్నతో పెట్టిన విద్య కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి భద్రత గురించి మేమంతా ఆందోళన చెందాం. అందరం కూడా పిఎస్సీలో దాని మీద డిస్కస్ చేశాము. మేము న్యాయ పోరాటం దీని మీద చేయాలనుకుంటున్నాం. కేంద్రకు కూడా ఇన్ఫార్మ్ చేసి ఆయనకి భద్రత పెంచే విధంగా అడుగులు ముందుకు వేయాలి. అలాగే పార్టీ నుంచి ప్రతి జిల్లాలో నుంచి మరి జగన్ గారికి భద్రత కల్పించే విధంగా మేము ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన పార్టీని భూస్థాపితం చేయాలన్న ఒక్క నీతిమాలిన ఆలోచనతో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఈరోజు ఏ విధంగా తప్పుడు కేసులు పెట్టి ఇంపార్టెంట్ లీడర్స్ అందరినీ కూడా అరెస్ట్ చేస్తూ వెళ్తున్నారు. మిథున్ రెడ్డి గారు కానీ, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కానీ, చెవిరెడ్డి గారు కానీ, ఇప్పుడు వాళ్ళు కాదని ఇంకా వాళ్ళ పిల్లల్ని, మొన్న చూస్తే హారిక గారు జడ్పీ చైర్మన్ ఆవిడ భర్త మీద దాడి చేసి కార్లు పగలగొట్టి బూతులు తిట్టి మళ్ళీ ఆవిడ మీద కేసు పెట్టడం అనేది ఈ ఒక్క ప్రభుత్వంలో ఈ ఒక్క రాష్ట్రంలోనే జరుగుతుంది. సో వాళ్ళకి మేము క్లియర్గా చెప్తున్నాం, మీరు తప్పుడు కేసులు పెడితే భయపడే వాళ్ళు ఇక్కడ ఎవ్వరు లేరు. దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్న నాయకులు మేము. మీరు జైల్లో పెడితే రేపొద్దున చక్రవడ్డీతో కూడా మీకు ఇచ్చేదానికి మేము రెడీగా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మీరు సూపర్ 6 ఇస్తామన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి ఒక్కటి కూడా ఇస్తామని చెప్పారు. ఇవి కాక మేనిఫెస్టోలో 143 ఐటమ్స్ పెట్టి ఒక్కటి కూడా చేయకుండా ఈరోజు ప్రజల్ని డైవర్ట్ చేసేదానికి ఈరోజు ఈ విధంగా తప్పుడు కేసులు పెడుతున్నారు అనేది ప్రజల్లోకి వెళ్తుంది. Manifesto, recalling manifesto Chandrababu Naidu కార్యక్రమం ద్వారా వెళ్తుంది. ఎందుకంటే ఈరోజు లిక్కర్కి మిథున్ రెడ్డికి ఏం సంబంధం అండి? లిక్కర్కి చెవిరెడ్డి గారికి ఏం సంబంధం అండి? లిక్కర్కి ఇంకొకరికి ఏం సంబంధం అండి? ప్రభుత్వం అమ్మిన మందుకి ఎవరైనా కమిషన్లు ఇస్తారా? ప్రైవేట్ వాళ్ళు అమ్మిన మందుకి కమిషన్లు ఇస్తారా? ఈరోజు బెల్ట్ షాపులు రిమూవ్ చేశారు, ఎక్కడ పర్మిట్ రూములు ఇవ్వలేదు, ఎక్కడా కూడా ఒక్క డిస్టిలరీకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పర్మిషన్ ఇవ్వకపోతే ఎక్కడి నుంచి లిక్కర్ మాఫియా జరిగింది, ఎక్కడి నుంచి లిక్కర్ స్కామ్ జరిగిందో చెప్పాలి. ఈరోజు నేను ఒకటే సూటిగా అడుగుతున్నా, లిక్కర్లు ఏవైతే ఈరోజు ఉన్నాయో ఆ డిస్టిలరీలు అన్నిటికీ ఎవరు పర్మిషన్ ఇచ్చారో ఒకసారి మీరు వెరిఫై చేయండి. జీవోలు అన్నీ చంద్రబాబు నాయుడు గతంలో ఇచ్చినవే, ఒకటి కూడా జగన్ గారు ఇచ్చింది కాదు. ఆ డిస్టిలరీలో నుంచి ఈరోజు స్కామ్ జరిగింది అంటే, నాసిరకం మందు ఇచ్చినారంటే వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టలేదు, ఆ డిస్టిలరీని ఎందుకు మూసేయలేదు, వాళ్ళ మీద ఎందుకు ఎంక్వైరీ చేయలేదని నేను అడుగుతున్నా. సిగ్గు లేకుండా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం మళ్ళీ అదే డిస్టిలరీలకి ఎందుకు వాళ్ళు ఆర్డర్లు ఇస్తున్నారు? నాసిరకం అని చెప్పిన బ్రాండ్లని ఎందుకు మళ్ళీ వాళ్ళ దగ్గర కొని అవే ఎందుకు ఈరోజు వైన్ షాపుల్లో అమ్ముతున్నారు, బెల్ట్ షాపుల్లో అమ్ముతున్నారు, పర్మిట్ రూములు ఇచ్చి అమ్ముతున్నారని నేను అడుగుతున్నాను. ప్రజల జీవితాలు నాశనం చేసే విధంగా మీరు మళ్ళీ 43,000కు పైగా బెల్ట్ షాపుల్ని ఓపెన్ చేయించారు. మళ్ళీ లిక్కర్ షాపులు ప్రతి షాపు ముందు కూడా ఈరోజు అమ్మకాలు ఏ విధంగా కూర్చొని తాగి తందనాలు ఆడే విధంగా మీరు వీడియోలు మీ ఛానల్లోనే చూసుకుంటున్నారు. ఎక్కడైనా ప్రైవేట్ వాళ్ళకి నచ్చినట్టుగా ఈరోజు లిక్కర్ సిండికేట్ని తయారు చేసి వాళ్ళు రేట్లు పెంచుకొని వీళ్ళకి కమిషన్లు ఇచ్చే విధంగా కూటమి ప్రభుత్వం ప్రవర్తిస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద నింద వేసే విధంగా ఈరోజు మిథున్ రెడ్డి గారిని కానీ ఇంకొకరిని అరెస్ట్ చేయడం అనేది ప్రజలు గమనిస్తున్నారు. సో ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టిన చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో సహా పెకిలించి బయటపడేసేంత వరకు మేమందరం కూడా పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అండ్ ఈరోజు తెలుగుదేశం పార్టీకి చెప్తున్నాను, ప్రశాంతి గారికి ఏదో జరిగిపోయిందని అన్ని ఛానల్లో డిస్కషన్ పెట్టి ప్యానల్ మీటింగ్లు పెట్టి మళ్ళీ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి పోయి ఆయన ఇల్లు డ్యామేజ్ చేసింది మీరు అందరూ చూశారు. పోలీస్ స్టేషన్లో వెంటనే కేసులు పెడతారు. కోర్టు కూడా ఏ విధంగా తప్పు పట్టిందో మనం చూసాం. కానీ నా విషయంలో అంత వల్గర్గా మాట్లాడుతుంటే అదే ప్రశాంతి పెంచి పోషిస్తున్న ఆర్పి, అదే వేమిరెడ్డి గారు పెంచి పోషిస్తున్న ఆర్పి అన్ని రకాలుగా మాట్లాడుతుంటే ఎందుకు పోలీసులు కేసు పెట్టట్లేదు? కోర్టులో ఎందుకు సుమోటోగా తీసుకొని అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పట్లేదని నేను అడుగుతున్నాను. ఈరోజు నా నియోజకవర్గంలో భానుప్రకాష్ అనేవాడు తండ్రి పేరు చెప్పుకొని రాజకీయాల్లోకి వచ్చాడు. మేము కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు. అలాంటి వాడితో కూడా లోకేష్ గారు నన్ను ఈరోజు మాట్లాడిస్తున్నారు. మరి దీని గురించి ఎందుకు ఏ ఛానల్లో కూడా ప్యానల్ డిస్కషన్ చేయట్లేదు? మేధావులు, విశ్లేషకులు ఎందుకు కూర్చోవట్లేదు? అంటే మీ పార్టీలో ఉంటే వాళ్ళు మంచోళ్ళు, పక్క పార్టీలో ఉంటే వాళ్ళు చెడ్డోళ్ళు. ఇదే ప్రశాంతి వైసీపీ నుంచే కదా వచ్చింది. మరి ఆవిడ కోసం అంత ఆరాటపడిన వాళ్ళు ఈరోజు హారిక గారికి ఒకటి జరిగినా నాకు ఒకటి జరిగినా ఎందుకు పట్టించుకోవట్లేదు? మేము మహిళలు కాదా? మాకు మనోభావాలు లేదా? మా ఫ్యామిలీలు బాధపడవా? కాబట్టి ఈరోజు అధికారం ఉంది కదా అని ఎగిరెగిరి పడితే రాబోయే కాలంలో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎగిరెగిరి పడిన వాళ్ళని ఎగరేసి తంతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
ఇక్కడ ఒక ఆమె ఉంది, మాజీ మంత్రి, ఆమె మాట్లాడుతూ ఉంది, మేము అధికారంలోకి వస్తే ఎగరేసి తంతుందంట. మేమే అధికారంలో ఉన్నాం, మేమే అధికారంలో ఉన్నాం, వస్తే కదా నువ్వు ఎగరేసి దన్నేదానికా. సరే, నువ్వు ఒక మాజీ మంత్రివి, నువ్వు ఒక ప్రజాప్రతినిధివి, అందులో మహిళవి. ఆమె మొన్న అంటుంది ప్రశాంతి రెడ్డి గారికి విపరీతమైన మీడియా స్పందన ఉందంట, ఆమెకి ఎక్కడా మీడియా సపోర్ట్ చేయలేదంట, ఆమె కూడా మహిళ అంట, మా మహిళగా ఉండి నాకు కూడా అన్యాయం జరిగింది, ఎవరు మీడియా పట్టించుకోలేదంట, గగ్గోలు పెడతా ఉంది. మేము అడుగుతున్నాం, నువ్వు ఏ రోజు తల్లి నువ్వు మహిళగా బిహేవ్ చేశావు? ఆడబిడ్డగా ఉన్న రోజు ఏదో ఒకటి చెప్పు. నేను పద్ధతిగా ఈ రోజు ఉన్నానని, ఈ పద్ధతిగా ఈ ప్రెస్ మీట్ ముగించానని ఏ రోజన్నా చెప్పు. నీ కానిస్తే మేమే వచ్చి సాక్షాత్ నమస్కారం పెట్టడానికి సిద్ధంగా ఉన్నావు. నువ్వు ఏ రోజు తల్లి ఎన్ని మాటలు మాట్లాడాలో, ఎన్ని వల్గర్ వాళ్ళు వాడాలో, ఏ తల్లి, ఏ చెల్లి, ఏ ఆడబిడ్డ నీలాగా ఉండకూడదు, నీలాగా పెరగకూడదు, నీలాగా అసలు భూమి మీదే ఆడబిడ్డగా ఉండకూడదు అన్నట్టు నీ ప్రవర్తన, నీ తీరు, నీ వేషాలు, నీ భాష, నీ వేషాలు అన్నీ జుగుప్సాకరంగా ఉన్నది వాస్తవమా కాదా? ప్రశాంతి రెడ్డి గారు ఆమె ఒక హుందాగా మహిళగా ఆమె ప్రవర్తిస్తుంది కాబట్టే మీడియా అయినా ప్రజా సంఘాలైనా ఎవరైనా స్పందించారు. నువ్వు నీ తీరు, నీ మాటలు, నీ చేష్టలు కొడుకులు ఇంకా మళ్ళా నాకు కూడా ఎడిటింగ్లో లేపాలి, ఆ మాటలు మాట్లాడాలంటే మీడియాలో ఎడిటింగ్లో పెట్టుకోవాల్సి వస్తుంది. ఎవరిని వదలలేదు తల్లి. నువ్వు అన్నావు లోకేష్ గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బిడ్డ కాబట్టి అన్నావు, డైరెక్ట్గా వచ్చేసినాను అంటున్నావు. మరి నువ్వు సినిమా నటిగా ఉంటే మీ నాయన కానీ మీ తాత కానీ లేకపోతే మీరు మీరు ప్రజాసేవ చేశారమ్మా? ఏ ఊర్లో మీరు చారిటీ ఏం సేవ చేశారు? ఎవరికన్నా ఏమన్నా చేశారా? చంద్రబాబు నాయుడు గారు పుణ్యవాణి నిన్ను మహిళా అధ్యక్షురాలుగా చేస్తే నీకు గౌరవం గుర్తింపు వస్తే, ఆ రోజు సొంత తమ్ముడు రామ్మూర్తి నాయుడు గారిని కాదని నీకు చంద్రగిరిలో టికెట్ ఇస్తే నీకు గుర్తింపు, నీకు గౌరవం. లేకపోతే నీ మొహం చూసేవాళ్ళు ఎవరు? ఏకవచనంతో నువ్వు ఏకవచనంతో మాట్లాడి బూతులు మాట్లాడి రోతగా బిహేవ్ చేసి మళ్ళా నాకల్లా ఎవరు చూడలా, నాకల్లా ఎవరు చూడలా, నాకల్లా చూడలా అంటే ఎవరు ఏం చూస్తారు నీకల్లా? ఎగిరి తంతుందంట. ఎడం కాజులు ఆమె చెప్పింది. ఆ మాట మేము అనకూడదు, ఎందుకంటే ఆడతల్లు అంటే మాకు గౌరవం ఉంది. మేము చిత్తూరు బిడ్డలమే. మీకంటే ఆ ప్రాంతం ఈ ప్రాంతం తిరిగా మేము ఒకే ప్రాంతంలో ఉన్నాం. మాకు ఇంకా బలంగా మాట్లాడటం తెలుసు, ఇంకా బలంగా చిత్తూరు యాసలో ప్రాసలో చెప్పడం మాకు కూడా తెలుసు. నీకు టెన్షన్ పెరిగిపోయింది, అభద్రతా భావంలోనైంది. ఆ ప్రెస్టేషన్లో ఏం మాట్లాడతాం అర్థం కాల. నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది. నువ్వు ఎగిరెగిత్తంటా అంటే ఎక్కడ వాతలు పెట్టాలో అక్కడ పెడతాం. ఎడవుడు భయపడిపోయి మునిగిపోయేలా నీ 5 ఏళ్ళు చూసే ఇక్కడికి వచ్చిండేది. నీ జగన్మోహన్ రెడ్డి నీ పాలన చూసే మేము వచ్చిండేది. మిమ్మల్ని తట్టుకొని మీరు పెట్టిన అరాచకాలు మేము మమ్మల్ని ఒక ఎన్ని ఇబ్బందులు పెట్టారు, ఎన్ని కేసులు పెట్టారు, ఎన్ని రోజులు జైల్లో పెట్టారు. మీ అకృత్యాలు, మీ విపరీత పోకళ్ళు, మీరు పెట్టిన టార్చర్లన్నీ భరించే మేము ఈరోజు ఉన్నాం. మళ్ళీ కొత్తగా ఏదో చేస్తాంటే మిమ్మల్ని తొక్కి మీకు పెట్టించి మేము వచ్చాము. ఇంకేందో ఎగిరిగిద్దంటుందంట. కాబట్టి ప్రజాస్వామ్యంలో నోరు అదుపులో పెట్టుకుంటే ప్రజలు హర్షిస్తారు, గౌరవిస్తారు, భవిష్యత్తులో మీకు గౌరవం ఉంటుంది. అంతేగాని విచ్చలవిడిగా ప్రవర్తిస్తామంటే ప్రజలు హర్షించరని కూడా తెలియజేసుకుంటూ.